హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియోలో నేను మీకు blouse marking అయితే చూపిస్తున్నాను. మీకు ఆది బ్లౌజ్తో కొలతలు ఎలా తీసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ అయితే వేస్తున్నాను. మనకి హ్యాండ్స్కి వచ్చి కొంచెం ఖర్చు కోసమని కొంచెం క్లాత్ అయితే ఉంచుకోవాలి. మనం బోర్డర్ అయితే వేయట్లేదు. హ్యాండ్కి వచ్చి ఇలా మనకి ఎంత అయితే మడతకి కావాలో అంత ఉంచుకొని తర్వాత హ్యాండ్ లూజ్ని బట్టి మనం కొలతలు తీసుకోవాలి. మీకు ఫస్ట్ అయితే హ్యాండ్కి ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం కొంచెం క్లాత్ అయితే ఉంచుకోవాలి. చూడండి, ఖర్చు కోసం ఇంత అయితే సరిపోతుంది. తర్వాత కింద లూజు, హ్యాండ్ లూజు 12 ఉందా, 11 ఉందా, 10 ఉందా చూసుకొని ఆ లూజ్ అయితే మీకు మీ హ్యాండ్ లూజ్ అయితే ఎంత ఉందో అంతకైతే marking అయితే చేసుకోండి. నేను 10 పెట్టాను. అలాగే ఇటువైపు కూడా ఖర్చుకి ఉంచుకోవాలి. మనకి రెండు వైపులా ఖర్చు కావాలి కాబట్టి ఇటువైపు కూడా ఖర్చుకి ఉంచుతున్నాను. అలాగే పైన మనకి చూడండి పొడుగు, మనం జాకెట్ పొడుగు కావాలి కదా, అదే లూజ్ మనం చూసుకొని సరిగ్గా సెంటర్లోకి marking చేస్తున్నాను. ఇలా ఇక్కడ marking చేసుకొని ఇప్పుడు స్ట్రైట్గా స్కేల్తో ఒక గీత కొట్టుకోవాలి. మీ అందరికీ అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకొని ఇప్పుడు చెయ్యి లూజ్ ఎంత ఉందో చూడండి. హ్యాండ్ వచ్చి ఎంత పొడుగు ఉందో చూసుకోండి. 5, 6, 8, 10 చూసుకొని మీకు ఎంత పొడుగైతే కావాలనుకుంటున్నారో అక్కడికి మార్క్ చేయండి. ఇలా అక్కడికి మార్క్ చేసిన తర్వాత అలాగే నెక్స్ట్ వచ్చి మనం సంక లూజ్ కూడా కావాలి కదా, దానికి కూడా మార్క్ చేసేసుకోండి. నేను కింద 5 పెట్టాను, పైన 7 పెడుతున్నాను. ఇక్కడ ఒక డార్క్ పెట్టుకొని ఇటువైపు ఒక డాట్ పెట్టండి. నేను ఇంకొక మెథడ్ కూడా చెప్పాను మీకు. ఇలా కొలతలు ఏమీ తీసుకోకుండా ఓన్లీ హ్యాండ్ వేసేసుకొని కూడా మీరు marking అయితే చేసుకోవచ్చు. నేను అది కూడా చెప్పాను కదా మీకు. ఇది నేను ఇప్పుడు 7 అన్నాను కదా, మనకి ఇక్కడ వర్క్ వచ్చి ఇంతవరకే ఉంది. మనం కూడా ఇప్పుడు అంతవరకే మనం వర్క్ చేస్తున్నాము. లూజ్ అయితే ఎక్కువ ఉంది కానీ మనం వర్క్ చేసేది ఓన్లీ 5. చూసారా, 5కి మనం వర్క్ చేస్తున్నాము, ఎగస్ట్రా అంత ఉంది. 5కి మనం వర్క్ చేస్తే సరిపోతుందన్నమాట. ఓకేనా? చూడండి, ఒకటికి 2 సార్లు చూస్తే మీకు అర్థమవుతుంది.
అలాగే అక్కడి నుంచి ఇక్కడికి 7 అనమాట. చూసారా, నేను ఇక్కడ పెట్టాను కదా ఇందాక మీకు, అదే నేను marking చేశాను, డాట్స్ పెట్టాను అనమాట. 7 అనేది అలా వచ్చింది. సేమ్ ఇటువైపు కూడా సేమ్ మన అలాగే ఖర్చు కొంచెం ఉంచుకొని తర్వాత మనం 5కి మనం వర్క్ చేస్తున్నాం అంటే 10 అనమాట. 10కి మనం వర్క్ చేస్తున్నాము. లూజ్ అయితే ఎక్కువ ఉంది, మనం ఎంతవరకు అయితే వర్క్ చేస్తున్నామో అంతవరకు మాత్రమే మనం marking చేస్తున్నాం. మనం 5 వరకు వర్క్ చేయాలనుకున్నప్పుడు మనం 6 పెడితే మనం మర్చిపోయి 6 వరకు వర్క్ చేసేస్తాము. అందుకే మీరు ఎంతవరకు అయితే వర్క్ చేయాలనుకుంటున్నారో అంతవరకు మాత్రమే మీరు బ్లౌజ్ కొలత డిజైన్ అనేది పెట్టుకోండి. ఓకేనా? మనకి 7 ఉన్న అంటే 14 లూజ్ ఉన్నా మనం అంతవరకు వర్క్ చేయము. 6 అదే 12 ఉన్నా మనం అంతవరకు వర్క్ చేయము. ఎందుకంటే బ్యాక్ సైడ్ ఎలాగో మనకి వర్క్ అవసరం లేదు కాబట్టి చుట్టూ ఒక 1 ఇంచు వదిలేసుకోవచ్చు. బ్యాక్ సైడు పైన వరకు కనిపిస్తే సరిపోతుంది కాబట్టి 10 వరకు మనం వర్క్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా మనం స్కేల్తో ఇలా లైన్ అయితే గీసేసుకోవాలి. ఫుల్ హ్యాండ్ చూడండి ఎలా వస్తుందో, క్రాస్గా రావాలన్నమాట. ఎప్పుడైనా మీరు హ్యాండ్ గీసుకున్నప్పుడు మనకి క్రాస్గా వస్తుంది, స్ట్రైట్గా రాకూడదు. స్ట్రైట్గా వచ్చిందంటే మీరు ఎక్కడో కొలత అనేది తప్పు వేశారని. తర్వాత ఇలా డాట్స్ అయితే పెట్టేసుకోండి. అలాగే ఫ్రంట్ వచ్చి పెపర్ కటింగ్ చేసేసుకోండి. పెపర్ కటింగ్ అయితే మీకు ఈజీగా ఉంటుంది, గీసుకొని ఇలా గీసేసుకోవటమే. తర్వాత నేను ఇప్పుడు బ్యాక్ చూపిస్తున్నాను. బ్యాక్ వచ్చి కూడా మనకి కొంచెం ఖర్చుకి కొలత ఖర్చుకి కొంచెము ఉంచుకొని కింద మడతకి కావాలి కదా, మడతకి కొంచెం క్లాత్ ఉంచుకొని మనం స్కేల్తో ఇలా గీసేసుకోవాలి ఫస్ట్. తర్వాత కింద లూజ్ ఎంత ఉన్నదో నడుం లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. మీ జాకెట్ ఇలా పెట్టుకొని మీ ఆది బ్లౌజు కింద లూజ్ ఎంత ఉందో చూసుకొని కరెక్ట్గా సేమ్ అంత పెట్టుకోవాలి. మనం ఖర్చుకి అయితే మనం ఏమీ కొలత వేసుకుంటలేదు. ఖర్చుకి ఈ సైడ్ చూసారా కనిపిస్తుందా మీకు, ఈ సైడ్ అయితే నేను క్లాత్ అయితే వదిలేసాను అనమాట. మనం ఎంత అయితే బ్లౌజ్ ఉందో అంతవరకు మాత్రమే మనం కొలత అయితే తీసుకుంటున్నాము. ఇలా డాట్ పెట్టు సరిగ్గా సెంటర్లో కూడా పెట్టుకోవాలి. మీకు 20 ఉందనుకోండి, 20 అటు ఇటు పెట్టేసి మధ్యలో 10 దగ్గర కూడా ఖచ్చితంగా డాట్ పెట్టాలి. ఓకేనా? ఎందుకు అనంటే చూడండి స్ట్రైట్గా నేను లైన్ గీస్తున్నాను. మనం నెక్ గీస్తాం కదా, దానికోసం మనం సెంటర్లో కరెక్ట్గా డాట్ అనేది పెట్టుకోవాలన్నమాట.
ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసుకొని ఇప్పుడు మెడ లూజు ఎంత ఉందో చూసుకోవాలి. ఇప్పుడు పొడుగు చూసాను కదా, పొడుగు ఎంత ఉంది, 15ఆ 16ఆ చూసుకోండి. తర్వాత ఇక్కడ నడుం మెడ కానించి కిందకి ఎంత ఉందో అది చూసుకోండి. ఇప్పుడు marking చేసేసుకోండి. 5ఆ 4ఆ మీది 3 ఉందా చూసుకొని అక్కడికి marking చేసేసుకొని, అలాగే పైన ఎంతవరకు మనకి బ్లౌజ్ కొలత ఎంత వచ్చిందో చూడండి, 15ఆ 14ఆ చూసుకొని పైన ఒక డాట్ పెట్టేసుకోండి. అలాగే ఇటు సైడ్ కూడా ఒక డాట్ పెట్టేసుకోండి. ఇప్పుడు మధ్యలో మెడ నెక్ వేస్తాం కదా మనం కొలత, అది మనం తీసుకుంటున్నాము. ఇలా ఫస్ట్ సమానంగా ఉందా లేదో చూసుకోండి, క్రాస్గా వేయకూడదు. సమానంగా స్కేల్ పెట్టి సమానంగా కొలత వేసుకోవాలి. కొంచెం క్రాస్ వచ్చినా మనం కుట్టేది ఏంటంటే ఒక పక్కన పైకి ఒక పక్కన కిందకి వస్తుంది. మనం మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు స్కేల్తో కుట్టినప్పుడు కూడా ఒకటికి 2 సార్లు చూసుకొని మనం స్కేల్తో అయితే స్ట్రైట్గా లైన్ అయితే గీసుకోవాలి. ఇలా కింద కూడా ఇలా స్కేల్తో గీత గీత కొట్టేసుకొని ఇప్పుడు మీకు ఎంత లూజ్ కావాలి చూసుకోండి ఒకసారి. ఆది బ్లౌజ్ ఎప్పుడు పక్కనే ఉంచుకొని కొలతలు అనేది ఒకటికి 2 సార్లు తీసుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకొని ఒకసారి బ్లౌజు కొలత అనేది ఒకటికి 2 సార్లు చూడండి. నేను ఇంతకుముందు వీడియోస్ పెట్టాను మీకు. ఇలా ఒకసారి ఈ లూజ్ అయితే చూసుకోండి. మీరు కింద లూజ్ చూసుకోవాలి, పైన మొత్తం బాడీ పైన లూజ్ కూడా చూసుకోవాలి. పైన చూడండి ఎంత ఉంది, నేను 5 పెడుతున్నాను. 5, ఇటు 2.5 ఇటు 2.5, కింద వచ్చి 6 పెట్టుకోవాలి. ఇటువైపు 3 ఇటువైపు 3, పైన కొంచెము 6 పెట్టేస్తే ఏమవుతుందంటే కొంచెము ఇలాగ జాకెట్ కొంతమందికి ఇలా లూజ్ జారిపోయినట్టు వస్తుంది కాబట్టి కొంతమందికి మనం 5 పెట్టుకోవచ్చు. తర్వాత షోల్డర్ కూడా నేను పెట్టేశాను. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ అయితే గీసేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ అయితే గీసేసుకొని మనకి నెక్ అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం బాడీ మొత్తం బాడీ అంతా గీస్తున్నాము. తర్వాత ఇప్పుడు ఇలా డాట్స్ పెట్టేసుకోండి. నేను ఇంతకుముందు వీడియోస్ కూడా పెట్టాను కదా, మీకు ఏది ఈజీగా అనిపిస్తే అదైతే ఫాలో అవ్వండి. ఇక్కడ రౌండ్ తిప్పాలి చూడండి, రౌండ్ అయితే కరెక్ట్గా నీట్గా తిప్పుకోవాలి. ఒకటికి 2 సార్లు ప్రాక్టీస్ అయితే మీకైతే ఇలా వస్తుందన్నమాట. ఇలా రౌండ్ రెండు వైపులా ఇలా రౌండ్ తిప్పేసుకోండి.
ఓకేనా? ఇలా రావాలి రౌండ్ షేప్ అనేది, నెక్ అనేది ఇలా మనం తీసుకోవాలి. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మనకి బ్యాక్ అయితే ఇలాగైతే మనం marking అయితే చేసుకోవాలి. మీకు ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను. మనకి డిజైన్ చేసిన బ్లౌజ్ అయితే ఇదనమాట. కొలతలు వేసి తర్వాత ఇలాగైతే మనం వర్క్ అయితే చేసుకోవాలి. ఓకేనా? మీకు మెజర్మెంట్స్ అయితే బాగా అర్థమైనాయి అనుకుంటున్నాను. అర్థం కాకపోతే ఒకటికి 2 సార్లు చూడండి, మీకు ఈజీగా ఉంటుంది. లేదు అనుకుంటే ఇంతకుముందు 2 వీడియోస్ పెట్టాను, అవి చూడండి. ఇది మొత్తం అన్నీ ఒక్కసారి హ్యాండు, నెక్, అలాగే ఫ్రంట్ మొత్తం అన్నీ ఒకసారి చూపించాను. ఇంతకుముందు వీడియోస్ కూడా అవే చూపించాను. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అదైతే తప్పకుండా ట్రై చేయండి. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. హ్యాండ్ చూసారా, మనం కింద బోర్డర్ అనేది కొంతమందికి నచ్చదు. నచ్చినప్పుడు ఏం చేస్తారంటే మనం ఇలా పైకి ఓన్లీ బోర్డర్ తీసేసి మనం ఇలాగైతే వర్క్ అయితే చేసుకుంటాం అనమాట. డిజైన్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. marking కూడా మీ అందరికీ ఈజీగా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. Thank you friends, thank you so much. Bye friends.